తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార వృత్తిదారులకి, జ్యువెల్లర్ షాప్ యజమానులకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D, Vishwakarma జాతి సేవకుణ్ణి. ఒక ఫేక్ పోలీస్ చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేసిండు, ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకున్నాడు, ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేసిండు. వాడి ఫోన్ నెంబరు మీరు ఏ నెంబర్కి అయితే ఫోన్పే చేసిరో ఫోన్పే చేసిన నెంబరు నాకు వాట్సాప్లో పంపించండి. నిన్న కొంచెం కోపంగా వాయిస్ మెసేజ్ పెట్టిన తర్వాత చాలామంది పంపించడం జరిగింది, డబ్బులు కొట్టిన వాళ్ళు, ఫోన్లు వచ్చిన వాళ్ళు. కాబట్టి చాలామంది చెప్పుకుంటలేరు బయటకు, నాముషిగా ఫీల్ అవుతారు. అయ్యో నేను డబ్బులు కొట్టినంటే సిగ్గు పోతుందేమో, నేను భయపడ్డంటే సిగ్గు పోతుందేమో అని చెప్పేసి నామూషిగా మోమాటానికి పోవాల్సిన అవసరం లేదు. Om Vishwakarma టీవీ ఛానల్ మీకు అండదండగా ఉంటుంది. Kondoju Narasimhachari hundred percent full సపోర్ట్గా ఉంటాడు. మనం వెళ్తుంది డీజీపీ గారి దగ్గరికి. ఒక రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు పెద్దలు మన శ్రీధర్ బాబు అన్న డీజీపీ గారికి ఫోన్ చేసి చెప్పిండు, ఆ నకిలీ పోలీస్, ఫేక్ పోలీస్ ఎవడైతే ఉన్నాడో వాడిని ఇమీడియట్లీ దొరకబట్టండి. ఎక్కడన్నా ఒరిజినల్ పోలీస్ వాళ్ళు కూడా స్వర్ణకారులను కానీ బంగారం వ్యాపారస్తులను కానీ ఇబ్బంది పెట్టినట్టు తెలిసినా నరసింహాచారి దృష్టికి తీసుకొచ్చిన చర్యలు తీసుకోండి. ఆ పోలీస్ వాళ్లకు వీళ్ళకి ఇబ్బంది లేకుండా కూడా చేద్దాం. నరసింహాచారి ఏం చెప్తాడో మీరు వినండి. విన్న తర్వాత మనం చర్చించి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మాట్లాడేది ఉంది, ఇమీడియట్గా చూడండి అని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు నిన్న సీరియస్గా చెప్తే ఒక ఇరవై నెంబర్లు పంపించారు. ఒక నలుగురు మేము డబ్బులు కొట్టినాం, మేము డబ్బులు కొట్టినాం అని చెప్పేసి పంపించారు. ఈరోజు ఒక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి వాళ్ళు పంపించారు, మేము కూడా డబ్బులు కొట్టినాం, మాకు కూడా ఫోన్లు వచ్చినాయని చెప్పేసి. ఇంకా ఎక్కడన్నా ఉంటే, ఇంకా ఎవరన్నా డబ్బులు కొట్టిన వాళ్ళు ఉన్నా, ఫోన్లు మీకు వచ్చినా immediately Om Vishwakarma T V channel తెలియజేయండి, లేకపోతే గ్రూప్లల్లో పంపించండి. ఇగో ఫేక్ పోలీస్ నెంబర్ అని పెట్టండి మీరు రాముష ఫీల్ అయితే. ఇట్టి విషయాన్ని నేను తెలియజేసే విషయాన్ని ప్రతి మండల కేంద్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులకు, గ్రామ స్థాయిలో ఉన్న స్వర్ణకారులకు, మండల స్థాయిలో ఉన్నటువంటి బంగారం వ్యాపారస్తులకు, జిల్లా కేంద్రాలలో ఉన్న బంగారం వ్యాపారస్తులకు, స్వర్ణకారులకు, మున్సిపల్ ఏరియాలో ఉన్న వాళ్లకు, జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న వాళ్లకు అందరికీ తెలియజేయండి. మీరేదో మీ మనసులో ఏదో అనుకోని అయ్యో ఈ క్రెడిట్ అంతా కొండోజు నరసింహాచారికి పోతుందేమో, మేమెందుకు పంపిస్తాం తీయు అని చెప్పే విషయాలు పెట్టుకొని ఉండకండి కొందరు.
చెప్తా ఉన్నాను సీరియస్గా. మీరు గ్రామ స్థాయిలో తెలియకపోవడానికి ఈ రోజు కూడా ఇంకా కొంతమంది భయపడి ఒక నకిలీ పోలీసు డబ్బులు కొడతా ఉన్నారు. కొన్ని ఏళ్ళ పోలీసు వాళ్ళకు కూడా బంగారాలు కట్టి వస్తా ఉన్నారు, పైసలు ఇచ్చి వస్తా ఉన్నారంటే కారకులు కొంతమంది నాయకులు మాత్రమే. వాళ్ళకు మాట్లాడడం చేతగాక ఒట్టిగా ఫోజులు కొట్టుకోవడానికి, మేము జిల్లా అధ్యక్షులమని ఫోజులు కొట్టుకోవడానికి మాత్రమే ఉన్నారు కొంతమంది. వాళ్ళ పేర్లు ఉన్నాయి నా దగ్గర, వాళ్ళ లీస్ట్ ఉన్నది. ఇట్లాంటి డ్రామాలు బంద్ చేసుకోండి. మీతోనేమి కాదు, ఒట్టిగా షోకుల కోసం అయినరు కొంతమంది అని చెప్పేసి అందరికి తెలిసిపోయింది. ఆడనే ఉండండి షోకులు పడే దగ్గర, మీతో కాదు. రియల్గా జాతి కోసం కష్టపడే వాళ్ళు కొంతమంది వచ్చిర్రు జిల్లా అధ్యక్షులుగా మేము సేవలు అందిస్తామని. మిగతా వాళ్ళంతా షోకులకు వచ్చిన వాళ్ళే. కాబట్టి వెంటనే మీకు నకిలీ పోలీస్ ఎవరెవరికి ఫోన్ చేసిండు, ఎవరెవరితో డబ్బులు కొట్టించుకున్నాడు తెలియజేయండి. నేను డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాలి, అన్ని నెంబర్లు తీసుకొని పోదాము అని చెప్పేసి ఆగుతా ఉన్నా. సోమవారం వస్తే వారం రోజులు అవుతుంది నేను డీజీపీ గారిని కలిసి వచ్చి. మీరు పంపించకపోవడం వలన లేట్ అవుతా ఉంది. నాకు చాలా పనులున్నాయి. నేను వీటితో పాటు మళ్ళీ మంత్రి గారిని కలవడంతో పాటు ముఖ్యమంత్రిని కలిసే కార్యక్రమం ఉన్నది. వీటితో పాటు నేను సుప్రీంకోర్టులో, హైకోర్టులో కేసులు వేసేటి ఉన్నాయి, రిట్ వేసేది ఉంది. ఈ చట్టంలో మార్పులు కావాలి మాకు అని చెప్పేసి, చట్టాలలో మార్పులు కావాలని. ఏదో కొండోజు నరసింహాచారి ఆషామాషిగా మాటలు చెప్పేవాడు కాదు. ఒక పట్టు పట్టినామంటే సాధించే వరకు వదిలిపెట్టేది ఉండదు. ఎన్ని ఇబ్బందులు కోర్చుకొని, ఎన్ని దక్కా ముక్కలు తినుకుంటా, ఎంత కష్టపడుతూ, ఎన్ని డబ్బులు నష్టపోతూ, ఎన్ని విధాల ఇబ్బందులు పడుతూ నేను ఈ చట్టాలలో మార్పు కోసం విశ్వకర్మ జయంతి రోజు అధికారికంగా ప్రభుత్వం సెలవు దినా ప్రకటించాలనే దానికోసం నేను పడే తిప్పలు పడతా ఉన్నాను. నేను చెప్తా ఉన్నా కదా, విశ్వకర్మలకు పూర్వ వైభవం రావడానికి కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు, కార్పొరేట్ ఫర్నిచర్ మళ్ళీ అది వేరున్నది. మళ్ళీ ఇది అయిపోయిందంటే ఈ చట్టాలలో మార్పు కోసం సీఎం గారి కోర్టులో, మంత్రి గారి కోర్టులో, వాళ్ళ కోర్టులో బాల్ వేసినాం అంటే అది వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ అసెంబ్లీలో బిల్లు పెట్టాలి, శాసన మండలిలో బిల్లు పెట్టాలి, గవర్నర్కు పంపించాలి, అక్కడి నుంచి పార్లమెంట్కి వెళ్ళాలి, బిల్లు పాస్ అయి రావాలి. దప్ప దపాలుగా దశ దశలుగా ఉంటుంది.
సబ్జెక్టు మొత్తం తెలుసుకున్న తర్వాతనే, పెద్ద పెద్ద లాయర్లతో మాట్లాడిన తర్వాత, మినిస్టర్లతో మాట్లాడిన తర్వాత, అనుభవం ఉన్నోళ్ళతో మాట్లాడిన తర్వాతనే ఈ రూట్లో వెళ్ళడం జరిగింది. ఒట్టిగా కాలే, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈ చట్టాలలో మార్పులు కావాలంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి నాకు. ఫస్ట్ అధికార పార్టీని కలిసిన తర్వాత వీళ్ళకి మొత్తం నేను సబ్జెక్టు చెప్పిన తర్వాత, జిల్లాలలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళతో చెప్పించిన తర్వాత, ముఖ్యమంత్రి గారితో కూర్చోవడం అయిపోగానే మళ్ళీ ప్రతిపక్ష నాయకుల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మేము పలానా చట్టాలలో మార్పు కోసం ముఖ్యమంత్రి గారికి వాళ్ళ మంత్రివర్గానికి చెప్పినాము, వాళ్ళు సానుకూలంగా స్పందించారు, బిల్లు పెడతామన్నారు, ఆ బిల్లుకు మీ మద్దతు కూడా ఉండాలి అని చెప్పేసి వెళ్ళేది ఉంటుంది. ఇవన్నీ పనులు ఉంటాయి. కాబట్టి ఈ నకిలీ పోలీసు ఒకటి అయిపోయిందంటే, వాడిని పట్టుకున్నారంటే నేను ఈ పనుల మీద ఉంటా. అక్కడ ఆ పని, ఇక్కడ ఈ పని, ఏ పని కూడా సక్రమంగా జరగదు. కాబట్టి ఒక పని అయిపోవాలి. నాకు రేపు సాయంత్రం వరకు మొత్తం ఎక్కడెక్కడికి ఫోన్లు వచ్చినాయి, ఎవరెవరు డబ్బులు కొట్టిర్రు, నాకు పంపించిన వాళ్ళు కాకుండా ఇంకా ఎవరన్నా ఉంటే అందరూ కూడా పంపించండి. మనం ఏదన్నా భయపెట్టంగానే ఫో పైసలు కొట్టినాము, అయ్యో చెప్పుకుంటే ఎవరేమనుకుంటారో, అయ్యో భయపెట్టంగానే భయపడ్డాము ఏమనుకుంటారో అని చెప్పేసి నామూషిగా ఫీల్ కాకండి. ఇప్పటి వరకు Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ఏ పోరాటం చేసినా విజయవంతమే సాధించినాం, ఒక్కటి కూడా ఫెయిల్ కాలే. లలితా జ్యువెలర్తో క్షమాపణ ఇప్పించినాం, ఒక గణపతి సచ్చిదానందతో క్షమాపణ ఇప్పించినాం. లాస్ట్కు ఉద్యమాన్ని ఉర్రూతలూగించి అది చేసి మొత్తం వైరల్ చేసి ఆంధ్రాలో గరికెపాటి క్షమాపణ చెప్పే విధంగా చేసి ఆంధ్రాలో ఎక్కడికెక్కడ చుట్టుముట్టిర్రు. బంగారు బుల్లోడు సినిమా విషయంలో ఉద్యమమే చేసినాం, అందరు చాలామంది పాల్గొన్నారు. అందులో మన్మయ సంఘం వాళ్ళు, యువత ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం. ఇట్లా ఎన్నో ఉన్నాయి. తూప్రాన్ల రాజస్థాన్ వాడు వచ్చి షాప్ పెడితే తీసేపియడానికి కంకణం కట్టుకొని అదే తేపించినాం. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉంటాయి విజయాలు. పట్టుబట్టినామంటే వదలలేం. కాబట్టి ఇది ఇవ్వుటి కోసం కూడా పట్టుబట్టే పోరాటం చేస్తూ ఉన్నాం. చైతన్య సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. చైతన్య సదస్సులకు బ్రహ్మాండమైన స్పందన ఉన్నది. ఇంకా కొన్ని చోట్ల కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి, లోకల్ వాళ్ళకు. ఎందుకంటే ఫస్ట్ వుడ్లో మార్పులు వచ్చిన తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడ లోకల్ సభ్యులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, లోకల్ సభ్యులను బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళ బద్దలు భాషంగా అయ్యేది ఉంది. త్వరలో చెప్తా ఎక్కడెక్కడ ఎవరెవరు లోకల్ వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు, లోకల్ వాళ్ళని బెదిరించి బతుకుతూ ఉన్నారు. అమావాస్య అమావాస్యకు మీటింగులు పెడతలేరు, ఒక సమావేశం లేదు, ఎవరికి ఏమి ఇబ్బందులు లేని మాట్లాడుకునేది లేదు. నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, ఈరోజు ముస్లిం సోదరులకు రాజకీయ పార్టీలు విలువ ఇస్తున్నాయంటే వాళ్ళు ప్రతి శుక్రవారం పూట ఒక చోట కలుసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు విలువ ఇస్తున్నాయి రాజకీయ పార్టీలు. క్రిస్టియన్ మతస్థులకు రాజకీయ పార్టీలు విలువ ఇస్తున్నాయంటే వాళ్ళు ప్రతి ఆదివారం ఒక చోట కలుసుకుంటారు కాబట్టి వాళ్ళకు విలువనిస్తున్నాయి రాజకీయ పార్టీలు. మనము కూడా ప్రతి అమావాస్య రోజు ఒక్క చోట కలుసుకొని మీటింగ్ పెట్టుకుంటున్నాము అని తెలిసిన రోజున అన్ని రాజకీయ పార్టీలు కూడా విశ్వకర్మలకు విలువనిస్తాయి తప్పకుండా. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన హక్కుల కోసం పోరాటం చేయడం కాదు, వాళ్ళే మన దగ్గరికి వస్తారు. మొన్న చూసిర్రు కదా, క్రిస్మస్ పండుగ అయితే ముఖ్యమంత్రి ఇట్లా అందరు పాల్గొన్నారు, వాళ్ళ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసిర్రు, వాళ్ళకి నిధులు కేటాయించిర్రు, కార్యక్రమాలలో పాల్గొన్నారు, సెలవు దినం ప్రకటించారు. ముస్లిం సోదరులకు సంబంధించి అన్ని పండుగలకు సెలవు ప్రకటిస్తూ ఉన్నారు, ఇఫ్తార్ విందులలో పాల్గొంటా ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా ప్రతి అమావాస్య రోజు ఒక చోట కలుసుకొని ఏం ఇబ్బందులున్నాయి, ఎవరికి ఏ రకమైన ఇబ్బందులున్నాయి అని చెప్పి చర్చించండి. చెప్పినాను కదా, ప్రతి జిల్లా నుండి నాకు యాభై మంది నుంచి వంద మందిని అప్పచెప్పండి, షార్ప్గా ఉన్న వాళ్ళ. కొంతమంది మొన్న పేర్లు పంపించారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు పంపించారు, మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కావాలి. ఈ కార్పొరేటు సంస్థలు ఏర్పాటు చేసే లోపు ఈ జనవరి ఎండింగ్లోన ఫిబ్రవరిలోన తాజ్ బంజారాలో మీటింగ్ కూడా ఉంటుంది. బ్రహ్మాండమైన మీటింగ్, పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి రాజకీయ నాయకులు వస్తారు, మన దాంట్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, అందరు వస్తారు. బ్రహ్మాండమైన ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఈ నకిలీ పోలీస్ నెంబర్లు దయచేసి త్వర త్వరగా పంపించండి, ఎందుకంటే లేట్ అవుతా ఉంది. మీరు పంపించకుండా వాడిని తీసుకొచ్చి బద్దలు భాషంగా చేసి వాడిని కాల్ లిస్ట్ తీసిన రోజున మీ జాతకాలు అని వెళ్తాయి. ఒకవేళ మీరు చెప్పకపోతే ఆ రోజు మళ్ళీ ఆ లిస్ట్ నా దగ్గరికి వస్తుంది. అప్పుడు పలానా దగ్గరికి వెళ్ళి పలానా ఆయన కూడా పంపించిండు, ఇప్పటి వరకు మన దృష్టికి తేలేడు అని చెప్తాం.
కాబట్టి త్వరగా పంపించండి, దయచేసి లేట్ చేయకండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. వెండి బంగారం వ్యాపారస్తులతో సహా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు మన వ్యాపారంలో. కొమట్లు ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, పూసల్వాన్లు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు. ఎన్ని కులాల వాళ్ళు అయితే ఉన్నారో అందరికి కూడా ఫోన్లు పోయినాయి స్వర్ణకారులతో పాటు. కాబట్టి అందరు కూడా పంపించండి దయచేసి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాను.